వీక్షకులకు నమస్కారం. క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, స్పెషల్ రెసిపీస్ అనమాట. ఇక్కడ నుంచి ఈ వారం అంతా స్పెషల్ రెసిపీస్ చూపిస్తూ ఉంటాను. మామూలుగానే మా అక్క సింహం లాంటిది మాధవీలత. నిద్ర లేపితే అర డజను, అదే ఆవిడ జూలు విదిలించిందంటే డజను వంటకాలు వచ్చేస్తాయి. మొన్న బయటికి వెళ్ళినప్పుడు సింగాడ కనిపించింది అనమాట. సింగాడ తీసుకుని వచ్చింది. వద్దు వద్దు, అవి కట్ చేయడం చాలా కష్టము, మన వల్ల కాదు అన్నా కూడా తను తీసుకొచ్చింది. సింగాడ ఆరోగ్యానికి మంచిదని. సింగాడ అంటే వాటర్ చెస్ట్నట్, దాన్ని తీసుకొచ్చింది. అతను ఉడకపెట్టే ఇచ్చారనుకున్నారు, ఇంకొక రెండు వారాల వరకే సీజన్ అన్నారు. అందుకని మీకు వండుకొని తినాలి, ఈ రుచిగా ఉంటాయని నేను ఇప్పుడే చేసేస్తున్నా. ఈ సింగాడాలు తెచ్చుకుని పెట్టుకోండి. నెక్స్ట్ వీక్ అంతా కూడా రకరకాలుగా మీకు ఐటమ్స్ ఎలా చేయాలి, ఏం చేసామన్నది వీడియోలు చూపిస్తాను. ఇగో సింగాడాలు తీసుకొచ్చి అతను బయట అమ్మే అతనైతే ఈ ఉడకపెట్టే ఉంచామన్నాడు, కానీ కట్ చేయడం చేత కష్టమైపోయింది. అందుకని మళ్ళా నేను నీళ్ళేసి ఇంకా ఉడకబెట్టామన్నమాట. పచ్చి సింగాడాలు అయితే నీళ్ళల్లో ఉడకబెట్టాలి. కుష అమ్మే వాళ్ళ దగ్గర అడగండి పచ్చివా ఉడకపెట్టినవా అని. గట్టిగా ఉన్నాయంటే ఇంకా ఇంకా ఉడకపెట్టాలన్నమాట. ఈ ఉడకబెట్టిన తర్వాత ఇలా కోసుకోవాలి. కోసుకుంటే లోన ఉడికింది కాబట్టి చక్కగా ఉంటుంది. ఈ తిను తిను అని నోట్లో పెట్టింది. సప్పగా ఉన్నాయి, పిచ్చగా ఉన్నాయి, నాకు నచ్చలేదు అన్నాను. అంతే, సింహం నిద్ర లేచిందనమాట. మా అక్క కోపం వచ్చింది. సింగాడ ఆరోగ్యానికి మంచిదంటే సప్పగా ఉంది, నచ్చలేదు, నేను తిన్నంటావా, నీతో ఎలా తినిపిస్తానో చూసుకొని ఒక్కసారి నిద్రలేసి ఇది నిద్రలేస్తే అర డజన్ వచ్చేసినాయి అనమాట ఐటమ్స్. అదే ఇంకా జూలు విదిలించి ఉండుంటే పన్నెండు వచ్చాయి. రాత్రి ఆరింటికి మొదలెట్టింది, తొమ్మిదిన్నరకి మొత్తం అర డజన్ ఐటమ్స్ చేపించి నాతో ఇంకెప్పుడు ఏదైనా బాగాలేదు అని అనను, ఆ మా అక్క చేసేవన్నీ బాగుంటాయి, నేను ఆవురావురమంటూ తింటాను, అక్కుండగా ఏ వస్తువు సప్పగా ఉంది గిప్పగా ఉంది అని అనే ప్రశ్నే లేదు, ఏదైనా బాగాలేదా అక్క దగ్గరికి వెళ్ళిపోతే అక్క టేస్టీగా చేసేస్తుంది అనిపించేసింది అనమాట. ఆ సింగారాలతో సింగాడతో చేసిన అనేక రకాల అర అర డజన్ వంటకాలు నెక్స్ట్ నుంచి న్యూ ఇయర్ అండ్ క్రిస్మస్ సందర్భంగా ఈ వీక్ అంతా కూడా నేను వీడియోలు చేసి పెడతాను. మీరు సింగాడాలు తెచ్చుకుని పచ్చివి కానీ లేకపోతే ఉడకేసినవి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక్కొక్క వీడియో వచ్చినప్పుడు చూసి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.
వీక్షకులకు నమస్కారం. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా కొత్త వెరైటీ వంటకాలు, అందులోనూ సింగాడాతో అరడజను మా అక్క చేసిందని చెప్పాను కదా, వాటి మీద వీడియోలు చేస్తున్నాను. మొట్టమొదటిగా ఏదైనా శుభకార్య శుభకార్యాలు మొదలుపెట్టిన, పండగలు వచ్చినా మనం నోరు తీపి చేసుకోవాలి కాబట్టి స్వీట్ ఐటెం గురించి మొదట చెప్తానన్నమాట. సింగాడాలు మీరు తెచ్చుకునేటప్పుడు అవి ఉడికించినవా పచ్చివా అని తెలుసుకుని, ఉడికించినవైతే అక్కడే కోయించుకుని తెచ్చుకోండి. ఎందుకంటే అవి కోయడానికి చాలా కష్టంగా గట్టిగా ఉంటాయి. అవి కోయడానికి చేతకాక మా సిస్టర్ మళ్ళా ఇంకోసారి ఉడకబెట్టిందనమాట. అయినా ఉడికినా కూడా చాలా కష్టపడింది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఏలు చెయ్యి కోసుకునే విధంగా ఉంటే చాలా గట్టిగా తనైతే కోసింది. నేను చెప్పాను అవి మనం కోయలేము, వద్దు తేవద్దు అని. అయినా మా సిస్టర్ ఆరోగ్యానికి మంచిదని చెప్పి తీసుకొచ్చి తను మళ్ళీ ఉడకబెడుతున్నాము అనమాట. అవి ఉడికినాయే కానీ కోయడం కష్టంగా ఉందని ఎంత కష్టపడిందో అనమాట. తర్వాత కోసుకున్నాక కోసినాక కత్తి మొనతో లోన్ నుంచి పప్పు తీసాం. పప్పు ఉడికినాక మనకి ఉడికిన వేరుశనగ పల్లీలాగా ఉంటుందన్నమాట, మెత్తగా ఉంటుంది. ఓ జీ ఉడికిన జీడిపప్పు పలుకుల్లాగా ఉంటుందన్నమాట. ఇవి హైదరాబాద్లో ఎక్కువగా దొరుకుతాయి, మిగతా ఊళ్ళో దొరుకుతాయి లేదో తెలియదు, ఆన్లైన్లో దొరకచ్చు, కావాలంటే చేసుకోండి. ఇప్పుడు మూకుళ్ళో కొద్దిగా నెయ్యి వేసి వీటిల్ని వేపింది. ఉడికినాయి కదా, కొద్దిగా వాటర్ అది వాసన రాకుండా ఉండాలని వేపింది. తర్వాత బెల్లం వేసేసి అందులోనే ఉడికించేసింది అనమాట. ఆల్రెడీ పప్పులు ఉడికినాయి కాబట్టి ఇలా చేసాము. పచ్చి అయితే నేతిలో బాగా వేయించిన తర్వాత బెల్లంలో ఉడికించాలి. తర్వాత మనకి ఇలా చెక్క పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసింది, చెక్క పొడి, అలాగే మనకి ఇలా యాలకుల పొడి వేసుకుంటాము. ఇవి వేసుకుని దగ్గరికి వచ్చేటట్టు ఉడికించి తీసిందనమాట. టేస్ట్ బాగానే ఉంది, ఎందుకంటే పల్లీలకి పాకం పడితే ఎలాగుంటుందో అలాగుందనమాట. తీయ తీయగా ఇదిగా ఉంది. దీన్ని గ్రైండ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిలువ ఉందన్నమాట. టేస్టీగా రుచిగా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మిగతా ఐటమ్స్ అన్నిటి గురించి కూడా చెప్తానన్నమాట, ఒక్కొక్క ఐటెం గురించి. ఈరోజు మొదటైతే స్వీట్ గురించి చేశాను. మధుమేహ వ్యాధులు, చక్కెర షుగర్ వ్యాధులు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ స్వీట్ కొద్దిగా తగ్గించుకోవాలి. మామూలుగా అయితే వేసుకోవచ్చు, బెల్లంతోనే కాదు ఇది, పంచదార కూడా వేసుకోవచ్చు, పటిక బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కానీ పంచదార పటిక బెల్లంతో వేస్తే మరీ గట్టిగా వస్తుందేమో చూసుకోవాలి. బెల్లంతో చేస్తే మృదువుగా వచ్చింది, బెల్లం పొడితో చేస్తే.
వీక్షకులకు నమస్కారం. సింగాడాతో రకరకాల ఐటమ్స్ చూపిస్తున్నాను. ఈరోజు పచ్చడి చేయడం చూపిస్తాను. సింగాడ అంటే వాటర్ చెస్ట్ నట్. ఇవి నీళ్ళల్లో పెరుగుతూ ఉంటాయి. చలికాలంలో డిసెంబర్లో రెండు వారాలు మూడు వారాలు వస్తాయంటాయమ్మా వస్తాయి ఉంటాయి. హైదరాబాద్లో మనకు అన్ని చోట్ల కనిపిస్తున్నాయి ఇవి. మిగతా ప్రాంతాల్లో ఏం ఎలా ఉంటాయి నాకైతే తెలీదు. మరి ఆన్లైన్లో దొరుకుతున్నాయో లేదో కూడా నేను చూడలేదు. ఈ సింగాడాలను ఉడకేసి చక్కగా మధ్యలో కట్ చేసుకుని ముక్కలు తగినంత సైజులో మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసుకోవచ్చు. అయితే మేము తెచ్చుకున్న పావు కిలో సింగాడాలు మొత్తం అంతా ఇయ్యి అయితే వీటితోనే అర డజను వంటకాలు చేయాల్సి వచ్చింది. అందుకని ప్రతి వంటకంలోనూ కొద్ది కొద్దిగానే సింగాడాలు వేసుకుని చూపిస్తున్నాం అన్నమాట. సింగాడాలు ఎక్కువగా ఉంటే ఎక్కువ వేసుకుని కూడా చే తినొచ్చు, చేసుకోవచ్చు. సింగాడ ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని ఈ చలికాలంలో దొరికినప్పుడు తప్పకుండా తినాలి. ఇది తినడానికి నేను టేస్టీగా లేదు, రుచిగా లేదు అన్నానని మా సిస్టర్ ఈ విధంగా అర డజన్ వీడియోలు చేసింది. అవన్నిటిని మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగో ఇది నిమ్మరసం, పసుపు అన్నమాట. నిమ్మరసంలో పసుపు వేసేసి అది కరిగే వరకు ఉండలు కట్టించి చూసారా, అది కరిగే వరకు ఆగింది. తర్వాత దీంట్లో ఉప్పు, నువ్వుల నూనె కొద్ది కొద్దిగానే చెప్పాను కదా, అర డజన్ వంటకాలు చేయాలి కాబట్టి కొద్ది కొద్దిగానే చిన్న కప్పులోనే అప్పటికప్పుడు కాబట్టి రెండు గంటల్లో మొత్తం అర డజన్ వంటకాలు చేయాలని ఈ కొద్దిగానే పచ్చళ్ళు వేసిందనమాట. నిమ్మరసము, పసుపు, ఉప్పు, కారం, నూనె వేసి కరిగిన తర్వాత సింగాడ ముక్కలు వేసింది. తర్వాత కావాలంటే మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఈ అయిపోయినాక కొద్ది నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసి పోపు పెట్టింది. ఇంకా మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేయడానికి పచ్చడి కొద్దిగానే ఉంది కదా, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర అయితే సరిపోతుంది అని అవి వేసి పోపు పెట్టింది. ఒక గంట అరగంట మిగతా వంటకాలన్నీ వండే లోపల ఇది నానిపోయింది అనమాట. టేస్టీగా, రుచిగా చాలా బాగుంది. ఛానల్లో ఇంకా రకరకాల వంటకాలు ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలుంటే సింగాడాలు తెచ్చుకుని చక్కగా పచ్చళ్ళు చేసుకుని తినండి, ఆరోగ్యానికి మంచిది. ఈ సలాడ్ ఒకటిను ఇంకోటేమో మిక్చర్ అవి వేసుకుని చేసామన్నమాట. ఇది సింగాడ పచ్చడి. పుల్ల పుల్లగా, ఉప్పుగా, కారం కారంగా బాగుంది పచ్చడి.
వీక్షకులందరికీ twenty twenty six new year, happy new year, wealth, health, prosperity ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ అందరికీ ఒక కొత్త వెరైటీ మా అక్క మాధవీలత కనిపెట్టింది, పన్నీర్ సింగాడ కచప్తో కర్రీ అన్నమాట. ఇంతకుముందు ఒక వీడియో ఛానల్లో ఉంటుంది, క్రేజీ క్రంచీ ఐడియా అని. అది పన్నీర్ని కెచప్లో వేసి ఉడికించి నాకు పెట్టమని మా అమ్మాయి వింత కోరిక కోరింది. వంట చేశాను, చాలామంది చూసారు. ఇప్పుడు అలాగే దాంట్లోనే దీన్ని కూడా వేసి చేద్దామని మా అక్క ఐడియా చేసిందనమాట. ఇగో సింగాడాలు ఉడికించి కోసి ముక్కలు చేసుకుంది. ఈ నేను ఇంకో పక్క పన్నీర్ని కెచప్లో ఉడికించేసి పెట్టుకున్నా. అయితే పన్నీర్ ముక్కలు ఇది ఇంతకు ముందు వీడియోలోది, క్రేజీ కంచి ఐడియాలోది. ఈ ముక్కలు అయిపోయినాక మిగిలింది పన్నీర్ అంతా చిన్న చిన్న పీసెస్ అయిపోయిందనమాట. ఈ పెద్ద పీస్లా రాకుండా మెత్తగా అయిపోయింది. ఆ మెత్తగా అయిపోయినా కెచప్ వేసి వేయించేసాను. వేయించిన తర్వాత ఇదిగో ఈ విధంగా వేసిందనమాట. సింగాడ ముక్కల్ని ఇందులోకి వేసి కలిపింది. టేస్టీగా రుచిగా, అంటే జీడిపప్పులు వేసుకుని తిన్నట్టు బాగుంది. ఒక ఐడియా ప్రకారం టేస్టీగా బాగుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా మీకు ఒక చక్కటి వీడియోని అందిస్తున్నాను అన్నమాట. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా happy new year twenty twenty six. ఇది మీకు హెల్త్ని, వెల్త్ని, ప్రాస్పరిటీని కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సింగాడాతో పచ్చడి, సింగాడాతో కెచప్తో పన్నీర్తో కూర, సింగాడాతో సలాడు మూడు వీడియోలు చేశాను. ఇంకా మూడు వీడియోలు సింగాడాలతో ఉన్నాయి వంటకాలు, అవి నెక్స్ట్ వీడియోల్లో చూపిస్తాను. అంత చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే డిష్ అనమాట. జనవరి ఫస్ట్ కాబట్టి ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా చేసుకునే రెండు నిమిషాల్లోనే ఏముంది. సింగాడ ముక్కలు రెడీగా ఉంటే, పన్నీర్ ఉంటే, కెచప్ ఉంటే చాలు, మూడింటిని కలిపేసేయాలి. ఇంక ఉప్పు కారం కూడా వేయాల్సిన అవసరం లేదు, కావాలనుకుంటే తప్పితే. ఈజీగా నిమిషాల్లో అయిపోయే వెరైటీని ఈరోజు చూపించాను మీకు.
సింగాడాలు దొరికితే తీసుకొచ్చుకుని ముక్కలు కొట్టించుకుని తెచ్చుకుని ఈజీగా నిమిషంలో చేసేసుకోవచ్చు. ధన్యవాదాలు, నమస్కారం. వీక్షకులకు నమస్కారం. సింగాడాతో అర డజన్ వంటకాలు చెప్పాను కదా, స్వీటు, పచ్చడి, పన్నీరు, మిక్చరు, సలాడు. ఇక ఆరోది కూర అనమాట, మసాలా కర్రీ, వెజిటేబుల్స్తో, రకరకాల వెజిటేబుల్స్తో మసాలా కర్రీ. చూడండి, ఇది చక్కగా ఉంది. కొత్తిమీర కూడా చల్లి మంచిగా టేస్టీగా రుచిగా ఉంది. ముందుగా ఇవన్నీ కూడా ఆరు నుంచి తొమ్మిది లోపల, ఎనిమిదిన్నర తొమ్మిది లోపల మొత్తం ఆరు రకాల, అర డజన్ రకాలు అప్పటికప్పుడు స్పాట్లో మా సిస్టర్ చేసిందనమాట. నేను ఒక్కొక్కటి వీడియోలు ఛానల్లో పెడుతున్నా. ఇది లాస్ట్ వంటకము. ఇంకా ఉంటే ఇంకొక అర డజన్ తీసేది. అక్కడికి తెచ్చుకున్న సింగాడాలు అయిపోయినాయి అనమాట. ఉడకపెట్టి సింగాడాలు తీసి శుభ్రంగా ఇదిగో ఇలా ముక్కలు కోసేసుకుంది. ఇదిగో టమాటాలు, క్యారెట్లు, పచ్చిమిర్చి కావాల్సినవన్నీ కూడా కూరగాయ ముక్కలు కోసుకుంది. పోపు పెట్టేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్లు, టమాటాలు అన్నీ కూడా వేసేసుకుంది అనమాట. వేసుకుని కొద్దిగా వేపుకుంది. కాలీఫ్లవర్ ముక్కలు, వంకాయ ముక్కలు, ఇంట్లో ఏమైతే ఉన్నాయి క్యాప్సికము మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, ఏం కావాలంటే అవన్నీ వేసి చక్కగా కూర చేసుకుంది. కూర అంతా దగ్గర పడిన తర్వాత సింగాడాలు వేసింది. అలాగే ఉప్పు, పసుపు, మసాలా, గరం మసాలా, మిరియాల పొడి, కారం, పచ్చిమిర్చి, ఏం కావాలంటే మనకు అందరికీ తెలిసినయే కాబట్టి మళ్ళీ విడిగా చెప్పట్లేదు, చూపిస్తున్నాను కదా. అన్ని రకాలు వేసేసింది అనమాట. వేసి బాగా దగ్గరికి వచ్చే వరకు ఉడికినాక గరం మసాలా అనమాట, జీడిపప్పులు నానబెట్టి పేస్ట్ వేసింది. మనకి కూరలు ఏదైనా గుజ్జు రావాలంటే ఉల్లిపాయలు వేపు కానీ టమాటా ప్యూరీ కానీ చేయొచ్చు, కొబ్బరి పేస్ట్ కానీ. కొబ్ జీడిపప్పులు ఇంట్లో ఉండేటప్పుడు గబగబా జీడిపప్పులు పేస్ట్ వేసిందనమాట. అప్పుడు టేస్టీగా బాగుంటుంది. జీడిపప్పుల పేస్ట్ కానీ పల్లీ పేస్ట్ కానీ వేస్తే టేస్టీగా బాగుంటుంది. కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి అప్పటికి లేదు కాబట్టి దగ్గరలో అందుబాటులో జీడిపప్పుల పేస్ట్ వేసి దగ్గరగా వచ్చే వరకు ఉడికించి ఉప్పు కారం అన్నీ చూసుకుని తీసిందనమాట. మా వంకాయ ముక్కలు కూడా వేసింది. వంకాయ ఇష్టం లేని వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటే తీసేసుకోవచ్చు. ఇది అన్ని రకాల కూరగాయ ముక్కలు ఇలా అన్నీ వేసి గ్రేవీ గుజ్జు కర్రీ కింద చేసిందనమాట.
చాలా టేస్టీగా రుచిగా బాగున్నాయి. మొత్తం సింగాడాతో ఆరు రకాల వంటకాలు ఉన్నాయి ఛానల్లో, వెళ్ళి తప్పక చూడండి. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నెన్నో కొత్త కొత్త వంటకాలు ఉంటే ఛానల్లో వెళ్ళి చూడండి. ధన్యవాదాలు, నమస్కారం. వీక్షకులకు నమస్కారం. క్రిస్మస్ న్యూ ఇయర్ స్పెషల్ కింద కొన్ని వంటకాలు సింగాడతో చూపిస్తున్నాను. ఈరోజు సలాడ్ అనమాట. చివర కిందన ఉంది కదా, అదే సలాడ్ బౌలు, అది చేయడం చూపిస్తున్నా. ఈ సలాడ్ మా ముందు సింగాడాలు తీసుకొచ్చాం, అవి గట్టిగా ఉన్నాయి, కోసుకోవడం కష్టంగా ఉన్నాయి. అందుకని మళ్ళీ నీళ్ళల్లో వేసి ఉడకబెట్టాం అనమాట. ఉడకపెట్టి జాగ్రత్తగా ఇదిగో ఇలా కత్తిపెట్టి, అంత ఉడకబెట్టినా కూడా కత్తిపెట్టి అంత బలంగా ఉన్నాయన్నమాట. అందుకే చెప్తున్నాను, కొనుక్కునేటప్పుడే అతని దగ్గర మనిషి దగ్గరే కొట్టించుకుని తెచ్చుకుంటే మీకు కష్టం ఉండదన్నమాట. ఇదిగో ఇలా తీసుకుని కత్తి మనతో అవన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వీటిని కొద్దిగా నల్లగా ఉన్నాయి కదా, ఈ నల్లగా ఉన్నాయని ఆ మరకలు అవన్నీ పడతాయి కదా, సో అవన్నీ కూడా రెండు మూడు సార్లు నీళ్ళల్లో కడిగేసుకున్నాం అనమాట. పప్పులు శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసుకుని పెట్టుకున్నాం. దీనికి తోడు ఇంకా కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, ఇవి కావాల్సినవి మీకు ఇంట్లో ఉన్నాయి తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తరుగు ఇవన్నీ వేసుకుని ఇందులో మిరియాల పొడి, ఉప్పు, నిమ్మరసం, ఇంకా మీకు కావాలంటే చాట్ మసాలాలు అవి వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే వేయించిన పల్లీలు ఉంటే కలుపుకోవచ్చు. మా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయి. అలాగే ఇంకా పండగలు కదా అని చెప్పి మేము కొద్దిగా కర బూందీ మిక్చరు, కారపూస లాంటివి తెచ్చుకున్నాం అనమాట. అవి సంగ సింగాడ ముక్కలు వేసేసింది. ఇదిగోండి నిమ్మరసం ఇది. ఈ కారపూస బూందీ మిక్చర్ కూడా వేసి ఇవన్నీ వేసి ఉప్పు కారాలన్నీ చూసుకుని శుభ్రంగా కలుపుకుని తిన్నాము. బాగున్నాయి. సింగాడ బాగాలేదు, తినడానికి సప్పగా ఉంది అన్నాను కాబట్టి సింగాడాలేసి, ఇది ఉప్పు అనమాట, హిమాలయన్ పింక్ సాల్టు. సింగాడాలు వేసి ఇన్ని రకాలుగా చేసింది మా సిస్టరు. ఇంకా తింటే నచ్చకపోతుందా, తినకుండా సస్తామా, ఎంత రుచిగా ఉంటే మరి. మేము పావు కిలో సింగాడాలే తెచ్చుకున్నాం. అందుకని ఆ పా కొద్ది కొద్దిగా చేసుకుని ఆ పావు కిలోతో అర డజన్ వస్తు వంటకాలు చేయాలని ఒక్కొక్క దాంట్లోనూ కొద్ది కొద్దిగానే కలుపుతున్నాం. మీరు సింగాడాలు ఎక్కువ తెచ్చుకుంటే ఒక్కొక్క ఐటెంకి ఎక్కువగా కలుపుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూడండి సింగాడా ముక్కలు అవి వీటితో తింటే చాలా టేస్టీగా బాగున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవిగో ఈ ఆరు రకాలు. ఇందులో ఇప్పుడు స్వీట్ ఒకటి చెప్పాను, ఇంకొకటేమో ఇది చెప్పాను. మిగతా నాలుగు కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ధన్యవాదాలు, నమస్కారం.
వీక్షకులకు నమస్కారం. సింగాడాతో పన్నీరు కూర, పచ్చడి, సలాడు, స్వీటు చేయడం చూపించాను. ఈరోజు మిక్చర్ అని కానీ చాట్ అని కానీ చేయడం చూపిస్తున్నా. మామూలుగానే సింగాడాలను ఉడకపెట్టుకుని కోసుకుని మజ్జిగ కోసుకుని దాంట్లోంచి ముక్కలు బయటికి తీసి దాన్ని నల్లపు అంటుకుంటుంది కాబట్టి శుభ్రంగా నీళ్ళలో కడిగేసి పెట్టుకున్నాం అన్నమాట. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మరసం, మిరియాల పొడి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము. చూడండి, చక్కగా వీటిల్ని ఇలా కోసుకుని తీసుకున్నాము. టమాటా ముక్కలు, కొత్తిమీర తరుగు, ఉల్లిపాయ ముక్కలు, సింగాడ ముక్కలు, ఇవి ఉప్పు ఇవి వేసుకుని కలుసుకో కలిపేసుకున్న తర్వాత బయట నుంచి తెచ్చుకున్న కారపూస, బూందీ ఇలాంటివి వేసుకుని, ఇంకా సమోసా ఉంటే సమోసా కూడా కలుపుకోవచ్చు అనమాట. అయితే మాకు అప్పుడు ఎక్కువగా లేదు. ఇదిగో క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, సింగాడ ముక్కలు ఇవన్నీ వేసి కలిపి ఇంట్లో కారపూస ఒకటిను బూందీ ఒకటి ఉంది, అవి వేసి కలుపుకున్నాం. సమోసా ఉంటే దాన్ని కూడా చిదిమేసుకుని వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇవన్నీ వేసినాక సింగాడాలు కూడా వేసి నిమ్మరసం, ఉప్పు, చాట్ మసాలాలు, ఇంకా మీకు నచ్చినవి ఏమన్నా కావాలంటే అవి, ఇదిగో పల్లీలు, జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు కానీ పల్లీలు, వేయించిన పల్లీలు అన్నీ వేసి బాగా కలిపి కొత్తిమీర తరుగు వేస్తున్నాం అనమాట. బాగా కలిపి ఇదిగో సింగాడ ముక్కలు ఇప్పుడు బాగా కలిపి తింటే టేస్టీగా రుచిగా బాగుంది. ఇది నిమ్మరసం అనమాట. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా తగినంతగా వేసుకున్నాము. మిరియాల పొడి, ఇది చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ ఇలాంటి ఉప్పు, పింక్ సాల్ట్ అనమాట. ఇదిగో కారపూస, ఇదిగో కారపూస కొద్దిగా నలిపి వేసామన్నమాట. ఇక బూందీ బూందీ కలిపేసుకుని టేస్టీగా రుచిగా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మసాలా కూర ఒకటి ఉంది, నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను. దీంతో చేసిన సలాడు, పచ్చడి, పన్నీర్ కూర, స్వీటు నాలుగు ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇది ఐదో ఐటమ్. ధన్యవాదాలు.